హాయ్ ఎవ్రీవన్, Meetho Shyama నా ఛానల్కి స్వాగతం. సో లాస్ట్ వీడియోలో మీరు అమీర్పేటలోని రామ్రాజ్ కాటన్స్ ఆపోజిట్గా ఉన్న గల్లీలో ఉన్న నర్సింగ్ క్లాత్ షోరూంలో స్టాక్ చెక్ చేశారు కదా. వాళ్ళదే ఇంకొక బ్రాంచ్ మనకి అమీర్పేట్ బిగ్ బజార్ ఆపోజిట్గా ఉందన్నమాట. ఇక్కడ కూడా వాళ్ళు ఎంటైర్ స్టాక్, ఫ్రెష్ స్టాక్ మీద కూడా 30% డిస్కౌంట్ సేల్ రన్ చేస్తున్నారు. ఇక్కడ వెరైటీ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. అలాగే జెంట్స్కి సంబంధించినవి, మనకి ఇంటికి సంబంధించినవి కూడా ఇక్కడ సేల్లో ఉన్నాయి. సో ఫస్ట్ ఈసారి మనం జెంట్స్ ఫ్యాబ్రిక్స్ చెక్ చేద్దాం. నెక్స్ట్ మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్న జెంట్స్ సెక్షన్కి వచ్చేసాం. మనకి ఇక్కడ అంతా కూడా కంప్లీట్గా జెంట్స్ వేర్ అన్నమాట. మెటీరియల్, ప్యాంట్స్, షర్ట్స్, ఎవరన్నా సూట్స్ స్టిచ్ చేయించుకోవాలనుకుంటే దానికి. దీంట్లో ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ ఏంటంటే ఈ జాకెట్స్ అన్నమాట, వేస్ట్ కోట్స్. ఈ మధ్యన చాలా ఫ్యాషన్ కదా, అందరూ వేసుకుంటున్నారు. కానీ దీని ప్రైస్ చెప్పానంటే మాత్రం మీరు ఆశ్చర్యపోతారు. So first we'll check the price అండి. డిఫరెంట్ సైజెస్ మనకి వేరియస్ సైజెస్ వీటిల్లో అవైలబుల్గా ఉన్నాయి. దీని ప్రైస్ ఎంత అండి?
1445.
1445 ట్యాగ్ ప్రైస్ ఇది. ఇది డిస్కౌంట్ పోను మీకు ఆల్మోస్ట్ లైక్ ఒక 1000 రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. మనకి స్టిచ్చింగ్ కూడా చేయరండి ఈ జాకెట్ని మనం 1000 రూపీస్కి. మెటీరియల్ విత్ స్టిచ్చింగ్ మనకి 1000 రూపీస్ అవుతుంది. ఈ స్టోర్ మాత్రం పెళ్ళిళ్ళు ఎవరైనా చేసుకుంటుంటే మాత్రం డెఫినెట్గా మీరు చెక్ చేయండి. చాలా చక్కటి వెరైటీ ఆఫ్ వేస్ట్ కోట్స్ ఉన్నాయి.
డిస్కౌంట్ డిస్కౌంట్ క్లారిఫై చెప్పేసి.
అండ్ నాకు చాలా నచ్చింది ఇది. సో ఫ్యాబ్రిక్ కూడా వండర్ఫుల్ ఫ్యాబ్రిక్ అండి, చాలా మంచి ఫ్యాబ్రిక్ అండ్ ఎక్సలెంట్ స్టిచ్చింగ్. మనకి 1000 రూపీస్లో ఈ waist coats in different sizes, size wise stitch చేసి పెట్టారు వాళ్ళు చక్కగా. దీంట్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే అన్ని varieties, you can check all of them. So చూడండి, అసలు ప్రైస్ వినగానే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. నిజంగా వాళ్ళు చెప్తున్నారా, మళ్ళీ చెక్ చేయండి మళ్ళీ చెక్ చేయండి అని వాళ్ళని 2 సార్లు అడిగాను నేను. సో 1000 రూపీస్లో మీకు, అంటే నేను జనరల్గా మీకు 1000 అని చెప్తున్నాను. యూజువల్గా ఇక్కడ ఉన్న రేంజ్లో 1500 ఉన్నవన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ లైక్ 1050, 1100కి వచ్చేస్తాయి ఈ జాకెట్స్. సో డిఫరెంట్ వెరైటీస్ అండి, చాలా ఉన్నాయి. You can check all of them.
సో ఏ సైజ్ కావాలన్నా కూడా వాళ్ళు సైజ్ వైజ్ పెట్టుకున్నారనమాట. Lot of variety. Gents షర్టింగ్లో wide variety of fabric మంచి ప్రైస్ రేంజ్లో, అంటే 250 రూపీస్ నుంచి 3000 రూపీస్ మీటర్ వరకు ఇక్కడ ఫ్యాబ్రిక్ అవైలబుల్గా ఉంది. దీని మీద మనకి ఎంటైర్ స్టాక్ మీద మనకి 30% డిస్కౌంట్ కూడా వస్తుందన్నమాట. సో దీంట్లో మనకి checks, prints, stripes, floral and various kinds of materials మనకి అవైలబుల్గా ఉన్నాయి షర్టింగ్లో. పెట్టుబడులకు కానీ పెళ్ళిళ్ళకి కానీ మనకి చాయిస్ ఎక్కువ ఉందండి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడానికి. అలాగే మనకి రీజనబుల్ ప్రైస్లో ఇప్పుడు సేల్లో ఈ మెటీరియల్ ఫ్రెష్ స్టాక్ మనకి అవైలబుల్గా ఉంది. ఈ ఎంటైర్ స్టాక్ అండి, మీకు ఫుల్ స్టాక్ ఉందన్నమాట. షర్టింగ్ మెటీరియల్ మనకి 250 రూపీస్ నుంచి ఆల్మోస్ట్ లైక్ 2000 రూపీస్ మీటర్ వరకు కూడా ఈ మెటీరియల్ లెనిన్, మామూలుగా ఇంకా మిగతా అదర్ మెటీరియల్ కాటన్స్లో కానీ ప్యూర్ కాటన్, మంచి కాటన్, అలాగే ప్రింటెడ్, ఇవన్నీ కూడా మనకి మెటీరియల్ అవైలబుల్గా ఉంది. ఇదంతా కూడా మనకి 30% డిస్కౌంట్లో ఈ ఎంటైర్ స్టాక్ ఉందన్నమాట. సో ఇందాక నేను మీకు మామూలుగా వెడ్డింగ్స్కి అది ఎక్కువగా మనం షాపింగ్ చేస్తూ ఉంటాం. స్పెషలైజ్డ్ షాప్స్ కొన్ని ఉంటాయి కదా, మనం వెతుక్కుంటూ ఉంటాం జాకెట్స్ కోసం అదిని. సో వీళ్ళ దగ్గర స్టిచ్ చేసిన జాకెట్స్ ఇందాక నేను చూపించాను, చాలా తక్కువకి మనకి మంచి జాకెట్స్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మనకి బ్లేజర్స్ కూడా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. అలాగే సూట్ మెటీరియల్ కూడా ఉంది. So we'll check the blazers అండి. అలాగే లెనిన్ చాలా మంచి లెనిన్ షర్టింగ్ మెటీరియల్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఈ ఎంటైర్ ఫ్లోర్ అన్నమాట, ఈ సెకండ్ ఫ్లోర్ అంతా కూడా మీకు డిస్కౌంట్లో ఎక్సలెంట్ మెటీరియల్ దొరుకుతుంది. We'll check the blazers. ఈ బ్లేజర్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా. So this is one of the blazers అండి. వీళ్ళ దగ్గర చాలా వెరైటీ ఉంది అండ్ చాలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నేను చేతిలో పట్టుకున్న ఈ బ్లేజర్ మనకి ప్రైస్ 4299, 38 సైజ్ అన్నమాట. మనకి అరౌండ్ ఇది మనకి 3000 రూపీస్కి వచ్చేస్తుంది బ్లేజర్. మెటీరియల్ కూడా చాలా బాగుందండి అండ్ లాట్ ఆఫ్ వెరైటీ కూడా ఉన్నాయి కాబట్టి you can check the colours. ఇదే డిజైన్లో ఇంకొక కలర్ ఇది. And so check the store for blazers అండి. యూజువల్గా మనకి జెంట్స్ డ్రెస్సింగ్ మెటీరియల్ దొరికే షాప్స్లో ఈ బ్లేజర్స్ ఉండడం చాలా రేర్. వీళ్ళు స్టిచ్ చేసినవి అమ్ముతున్నారు మనకి. సో you can just ఈ బ్లేజర్ తీసుకుని ప్యాంట్ మీరు మెటీరియల్లో మ్యాచింగ్ కూడా చేసుకోవచ్చు. అలాగా ఒక సెట్ సూట్ కూడా మీరు మెటీరియల్ తీసుకుంటే మీకు సూట్ అయిపోతుంది అనమాట with very reasonable price. So check these.
ఈ స్టాక్ అంతా కూడా మనకి జాకెట్స్, బ్లేజర్స్ స్టిచ్ చేసుకోవడానికి మనకి స్టిచ్ చేసినవి ఉన్నాయి ఇక్కడ. అలాగే మనకి మెటీరియల్ కూడా అవైలబుల్గా ఉంది. ఎవరన్నా కస్టమైజ్ చేసుకోవాలి అలా అని అనుకుంటే మాత్రం మెటీరియల్ తీసుకుని they can customize. So ఇప్పుడు మనకి చాలా డిస్కౌంటెడ్ ప్రైస్లో మెటీరియల్ వస్తుంది కాబట్టి ఈ మెటీరియల్ తీసుకుని కూడా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. సో మనకి ఇదంతా షేర్వానీస్కి, సూట్స్కి మెటీరియల్ అండి. ఇవన్నీ వర్క్ అన్నమాట. జెంట్స్ మెటీరియల్లో షేర్వానీస్కి యూజువల్గా మనం కొంచెం chips and work, self work వచ్చిన మెటీరియల్ ఇది. దీని ప్రైస్ ఎంత అండి ఈ బ్లాక్?
ఇది ప్రైస్ మేడం మనకి వచ్చి 2878. ఫుల్ వర్క్ ఉంటుంది మనకి, హెవీ వర్క్ 7. దానిపైన 30% డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే, అరౌండ్ మీకు ఇది 2400 అండ్ 2000 రూపీస్లో వచ్చేస్తుందండి ఈ వర్క్ మెటీరియల్. మెటీరియల్ తీసి కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. చాలా పెద్ద పన్నా అన్నమాట. మనకు అసలు క్లాత్ యూజువల్గా 2 మీటర్లు అలా తీసుకునే వాళ్ళకి ఇంత మెటీరియల్ 1.5 మీటర్లోనే ఇది అయిపోతుంది. అంత పెద్ద పన్నా ఉన్న material with work. So around మీకు 2000 రూపీస్లోనే ఇది మీటర్ వచ్చేస్తుంది. సో ఇలాంటి మెటీరియల్ మనకి చాలా వెరైటీస్, కలర్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మెటీరియల్ తీసుకుని కూడా మనం షేర్వానీస్ కానీ సూట్స్ కానీ పిల్లలకి కూడా డిజైన్ చేసుకోవచ్చు. సో లాట్ ఆఫ్ వెరైటీ. ఇవన్నీ కూడా ప్లెయిన్ కలర్స్ మనకి ప్యాంట్ లెంత్స్లో,
ప్యాంట్ సూట్ లెంత్ అన్ని.
సూట్ లెన్స్, ప్యాంట్ లెన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో నేను ఈచ్ వన్కి ప్రైస్ చెప్పాలి అని అంటే it takes lot of time and length of the video కూడా మనకి బాగా పెరిగిపోతుంది. సో ఇక్కడికి వచ్చి మీరు ఒకసారి స్టోర్లో చెక్ చేయండి. అట్ వెరీ రీజనబుల్ ప్రైస్ మనకి జెంట్స్ డ్రెస్ మెటీరియల్ ఇక్కడ దొరికిపోతుంది.